K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఓ వృద్ధురాలు అనాథ అని తెలిసి మానవత్వం చాటుకున్నారు డాక్టర్ మనోజ్ కుమార్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మధు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డు నుంచి చికిత్స చేశారని అందుకు డాక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు ఈశ్వరమ్మ. ఈమె పెద్ద కడబూరు మండలం రంగాపురం గ్రామానికి చెందిన ఓ అనాథ వృద్ధురాలు. ఈవిడ పరిస్థితి బాగాలేక లేచి వెళుతుండగా కింద పడిపోయింది. ఈవిడ ఒక అనాథ అని, ఈవిడికి ఎవరూ లేరని ఎవరో డాక్టర్ మనోజ్ కుమార్ గారితో చెప్పారు. డాక్టర్ మనోజ్ కుమార్ మానవత్వంతో ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని ఆమె యోగక్షేమాలు తెలుసుకుని ఆరోగ్యశ్రీ కింద ఆమెకు వైద్యం చేసి బాగు చేశారని, అందుకు ఆ డాక్టర్ గారికి మధు హాస్పిటల్కి కృతజ్ఞతలు అని తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు ఈశ్వరమ్మ. నేను పెద్దకడబూరు మండలం రంగాపురం విలేజ్ మాది. కానీ నేను ఒక అనాథను. కానీ నేను కళ్ళు తిరిగి కింద పడిపోయింటే మోకాలు ఎముక ఇరిగింది. కానీ దానివల్ల నాకు కొంచెం వాపు వచ్చింది. కానీ ఆ నొప్పికి తట్టుకోలేక ఆటోను పట్టుకొని మధు హాస్పిటల్కి వచ్చాను. కానీ ఆ హాస్పిటల్ ఎండి మనోజ్ కుమార్ సార్ గారు నన్ను దయదలిచి ఒక అనాథగా సార్ నేను చేతులెత్తి మొక్కితే ఆ సారు నా మీద కనికరించి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద జాయిన్ చేసుకొని ఓన్లీ సిస్టర్స్ ఆయాలతోన నేను అనాథగా ఉన్నందుకు అన్ని సేవలు సారే వాళ్ళతోన సిస్టర్స్తోన ఆయాలతోన చేపించినారు. కానీ ఆరోగ్యశ్రీకి కింద ఆపరేషన్ అయింది. కానీ నాతోన ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కానీ ఆపరేషను సక్సెస్ అయింది. కానీ ఈరోజు చెకప్కి వచ్చినాను. కానీ ఈ హాస్పిటల్ అందరి సిబ్బందికి ఫస్ట్ మెయిన్ మెయిన్ ముఖ్యంగా మాకు మనోజ్ సార్ ఎండి సార్కి నా కృతజ్ఞతలు, మరీ మరీ కృతజ్ఞతలు. నమస్తే.